This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Raghavendra timber mart లో ఉన్నాము. ఈ రోజు మనము ఈ టింబర్ మార్ట్ వ్యవస్థాపక చైర్మన్ యాదిరెడ్డి గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో ఒక మధ్య తరగతి రైతు కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను వ్యాపారం చేయాలి, పది మందికి ఉపాధి ఇవ్వాలని ఒక లక్ష్యంతో చిన్నగా ఒక పదివేలతోని సామిళ్ళు స్టార్ట్ చేసి కష్టపడి ఉన్నత స్థాయికి ఎదిగి ఈరోజు రాఘవేంద్ర టింబర్ డిపోను అత్యున్నతమైన సంస్థగా తీర్చిదిద్దారు ఈ సంస్థ అధినేత యాదిరెడ్డి గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Yadireddy, Raghavendra timber mart, Dulapalli, Malkajgiri జిల్లా, బోరంపేట్ల. నానా చెన్నారెడ్డి, అమ్మ వెంకటమ్మ. మా నాయన రైతు, పెద్ద రైతు. సేవతత్వము, కష్టపడతత్వము రెండు నేర్చుకున్నాం. బోరంపేటలోనే కొద్ది కొద్దిగా నైట్ స్కూల్లోనే చదివినాం మామూలుగా. చదువు తర్వాత వ్యవసాయం చేసుకుంటా, పశువులు కాసుకుంటా ఈ వ్యాపారం షురూ చేశాం. పదివేలతో స్టార్ట్ చేశాం నలభై ఏళ్ళ కింద. పదివేలతో వ్యాపారం, కట్టె కొట్టుడు, అమ్ముడు పని షురూ చేశాం. అట్లాగా అట్లాగా ఒకదాన్ని ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క మెట్టు పోయి లారీల మీద కట్టె తెచ్చి మిషన్లో కోసి అమ్ముకుంటా వ్యాపారం చేసుకుంటా ల్యాండ్ కొని మిషన్ వేసి ఇట్లా పని స్టార్ట్ చేసినాం. అరవై నుంచి డెబ్బై మంది వరకు పని చేస్తున్నారు. ఇక వందలాది మంది కస్టమర్లకు, ఇండ్లకు, బిల్డింగ్లకు సప్లై చేస్తారు. టేకు, బిఎస్ఆలు, ఏప మూడు నాలుగు నమూనాల టేకు ఉంటుంది, మూడు నాలుగు నమూనాలు వేరే కట్ట ఉంటుంది. ఇల్లు కట్టుకునే వాళ్ళకు వాళ్ళకి అవసరమైన అన్ని వస్తువులు, కట్టే వస్తువులు చేసి తయారు చేసి ఇవ్వగలుగుతాం. కిటికీలు, దర్వాజాలు, డోర్సు, కబోర్డులు మొత్తం కంప్లీట్గా కట్టే పని కంప్లీట్ చేసి ఇస్తాం. వాళ్ళు మనం ఇక్కడ మంచి కర్ర ఇస్తున్నాము, మంచి నాణ్యత ఇది ఇస్తున్నాము, వాళ్ళకు సేఫ్టీ, మాకు సేఫ్టీ అని కూడా కస్టమర్లు కూడా అనుకుంటున్నారు. గుర్తు చేసుకుంటారు, రమ్మంటారు. ఎప్పుడు కలిసినా కానీ ప్రేమభావకంగా మాకు మంచి కర్ర ఇచ్చినాము, మా ఇల్లు బాగున్నదని వాళ్ళు భవిష్యత్తులో అనుకుంటారు. నాణ్యత ఎక్కువ ఇస్తాము, పని వంటు కూడా రెండింటికి కూడా ఎక్కిస్తాం. పబ్లిక్ది భగవంతుని అనుగ్రహం చేస్తున్నాం. నా భార్య పేరు ప్రమేలమ్మ, ముగ్గురు పిల్లలు. వీరారెడ్డి పెద్ద కొడుకు, రెండవ ఆమె బిడ్డే, మూడో ఆయన చిన్న కొడుకు అశోక్ రెడ్డి. ఫుల్గా కొద్దిగా ఎక్కువనే చేస్తున్నాడు, మనకన్నా కానీ తక్కువ ఏం చేస్తలేడు. నేను పెట్టినటువంటి యొక్క టింబర్ నా కొడుకు అశోక్ రెడ్డి దాన్ని డెవలప్ చేయగలుగుతున్నాడు. అప్పటికి ఇప్పటికి కస్టమర్లు ఎక్కువ, పనులు ఎక్కువ, సప్లై ఎక్కువ, అన్నిటి విధాల అన్ని విధాలా ఎక్కువ. అనుకోలేదు మేము, భగవంతుని దయని అనుకుని స్టార్ట్ చేసినాం. మేము చిన్నప్పుడు పశువుల కాసి వ్యవసాయమే చేస్తాం అనుకున్నాం, ఈ పని చేస్తామని మేము అనుకోలే, భగవంతుని అనుకున్నాను. నేను సాధించిన విజయాలు మా కొడుకులకు అంకితం. అప్పుడు వన్ నెలకు పది ఇరవై ఇచ్చేది, ఇప్పుడు రోజు పది ఇరవై ఇస్తాం. డోర్లు, కిటికీలు, చౌకోట్లు, కలప నాణ్యమైన కలప పెట్టాల. కలప అప్పుడు నలభై నుంచి యాభై రూపాయలు ఉండే, ఇప్పుడు ఆరు వేల నుంచి ఎనిమిది వేలు అయింది. పబ్లిక్ పెరిగింది, దానివల్ల పెరిగింది. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకొస్తే ఇచ్చేస్తుంటాం. మొత్తం మన ఇండియాలో అందరికీ సప్లై చేసేస్తాం, అన్ని రాష్ట్రాలకు. తెలంగాణలో ప్రతి ఊరు సప్లై చేసినాం. నిజామాబాద్, వరంగల్, మహబూబ్ నగర్, మెదక్, సంగారెడ్డి, జహీరాబాద్ వచ్చేటోళ్ళు. మేము మహారాష్ట్ర నుంచి మన ఇండియా తెస్తాం, బయట అవుట్ ఆఫ్ నుంచి బొంబాయి, చెన్నై నుంచి తెస్తాం.